అవును సార్.
సరే, ప్రస్తుతం హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నారు కాబట్టి మనం ప్రస్తుతం నడుస్తున్న మహర్దశ ఏంటి? మీకు గురువులో గురువు నడుస్తున్నాడు, తర్వాత గురువులో శని వస్తాడు. ఈ గురువు ఉండగా హెల్త్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? రాహు రాహుతో రాహు గురువు నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, రాహు వచ్చేసి ఎక్కడ ఉన్నాడు? అష్టమ స్థానం మీకు చంద్రుడు అయింది. చంద్రుడు హస్త నక్షత్రంలో ఉన్నాడు. రాహు విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. షష్టమాధిపతి ఇక్కడ మార్స్ ఉన్నాడు, మార్స్ మృగశిరలో ఉన్నాడు. షష్టమాధిపతి వచ్చేసి వీనస్, వీనస్ హస్త నక్షత్రంలో ఉన్నాడు. అవునండి, మీకు హెల్త్ సమస్య బాగానే కనిపిస్తుంది. ఈ గొంతు, ఛాతీ
ఓకే అండి. అవును.
వీటికి సంబంధించి కనిపిస్తుంది. ఏమొచ్చిందండి హెల్త్ సమస్య?
అంటే గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ సారీ అండి. అంత క్రితం ఉంది.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
ఆ, అంత క్రితం ఉందండి. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ నుంచి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది బాగా.
ఏంటంటే సిక్స్ మంత్స్ నుంచి ఎక్కువైందా?
ఆ, ఎక్కువగా మెడిసిన్
మీరు అష్టమాధిపతి నీళ్లు ఏమంటే నీళ్ళల్లో ఉండొచ్చండి మీ ప్రాబ్లము.
వాటర్ చేంజ్ వల్ల
ఆ వాటర్ చేంజ్ వల్ల. ఈ మధ్య ఇల్లు ఏమైనా మారారా మీరు?
మారానండి. వన్ ఇయర్ నుంచి మారాను. మారిన దగ్గర నుంచి ప్రాబ్లం ఎక్కువైంది.
సరే, మీరు ఇల్లు మారండి త్వరగా. అయితే
ఆ, ఓకే అండి.
మీరు ఇల్లు మారితే సెట్ అయిపోతుంది మీ ప్రాబ్లం.
అంటే ఊరే మారొచ్చానండి. ఒక ఊరు నుంచి వేరే ఊరు వచ్చాను.
అదేనండి, ఆ నీళ్ళ వల్ల మీకు గ్యాస్ ట్రబుల్, ఆ నీళ్లు పడట్లేదు మీకు. అవి
ఓకే ఓకే అండి. ఓకే
మారి చూడండి, పనవచ్చు.
ఓకే సార్, ఇంకేమన్నా ఉన్నాయా?
హలో.